భారత మహిళా క్రికెట్ చరిత్రలో మొట్టమొదటి ఐసీసీ టైటిల్ గెలిచిన మన team india కు సునీల్ గవాస్కర్ ఒక హెచ్చరిక అయితే చేసిర్రు. అయితే మన అందరికీ తెలిసిందే, లేటెస్ట్ గా ఇండియాలోనే జరిగిన women's one day world cup లో team india ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడించి కప్ అయితే గెలిచింది. మన మహిళలకు ఇదే మొదటి ఐసీసీ టైటిల్ అన్నమాట. ఈ ఐసీసీ టైటిల్ గెలిచిన తర్వాత మన మహిళలకు ఐసీసీ ప్రైజ్ మనీ నుండి దాదాపు నలభై కోట్లు అయితే వచ్చినాయి. అట్నే బీసీసీఐ ఒక యాభై ఒక్క కోట్లు అయితే ప్రైజ్ మనీ ప్రకటించింది. ఇక ఆ తర్వాత నుండి కనుక మనం చూసుకుంటే మన మహిళా క్రికెటర్ల బ్రాండ్ వాల్యూ అనేది ఒకటేసారి పెరిగిపోయింది అన్నమాట. వాళ్ళ దగ్గర స్పాన్సర్లు క్యూ అయితే కడతా ఉన్నారు. అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ఈ వరల్డ్ కప్ టీమ్ లో ఉన్న ప్రతి ప్లేయర్ కు సంబంధించిన వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్లేయర్ కు కొంత నగదు బహుమతి అయితే ప్రకటిస్తా ఉన్నది. అదే విధంగా ఇంకొన్ని హామీలు కూడా ఇస్తా ఉన్నాయి అన్నమాట. అంటే ఉద్యోగాలు, అట్నే ఇళ్లకు స్థలాలు, ఇట్లా తమ రాష్ట్ర ప్లేయర్లకు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటిస్తా ఉన్నాయి. ఈ ప్రకటనల పైన సునీల్ గవాస్కర్ మహిళా టీంకు మొత్తం ఒక హెచ్చరిక అనేది జారీ చేసిర్రు. అది ఏంది అంటే, ఇప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేదంటే ఇతర వ్యక్తులు కానీ మీకు ఇస్తున్న హామీలలో కొన్ని నెరవేరకపోతే మీరు నిరాశ చెందకండి, బాధపడకండి అని ఒక మాట అయితే చెప్తా ఉన్నారు అన్నమాట. అదే విధంగా ఆయనకు జరిగిన పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా పంచుకుంటా ఉన్నారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో మన పురుషుల టీం కూడా మొట్టమొదటి I C C one day world cup అయితే గెలిచింది కదా. ఆ వన్డే వరల్డ్ కప్ లో ఈయన భాగం. అయితే ఆ వన్డే వరల్డ్ కప్ గెలిచిన తర్వాత తమ జట్టుకు కూడా చాలా మంది ఇలాంటి వాగ్దానాలు చేశారని మీడియాలో కవరేజ్ల కోసం చాలా ప్రకటనలు ఇవ్వడం, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం ఇలాంటి బాగానే చేసిరు. కానీ అందులో సగానికి సగం కార్యరూపం దాల్చలేదు. అంటే ఇస్తామన్న ఉద్యోగాలు ఇవ్వకపోవడం కానీ, లేదు అంటే నగదు బహుమతిలో సగం ఇవ్వడం కానీ, లేదంటే ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం కానీ, ఇట్లా అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో వరల్డ్ కప్ గెలిచిన తర్వాత తమ జట్టుకు చేసిన వాగ్దానాల్లో సగం నెరవేరలేదు అని ఆయన చెప్పారు. అందుకే ఇప్పుడు మహిళల టీం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని ఆయన హెచ్చరించారు అన్నమాట. అంటే ఇప్పుడు మహిళల టీంకు వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేదంటే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కానీ చేస్తున్న వాగ్దానాలు నెరవేరకపోతే నిరాశ చెందకండి అని చెప్పుకుంటూనే సిగ్గులేని వ్యక్తులు కొంతమంది మీడియా ముందు మన మహిళల జట్టు సాధించిన విజయాన్ని ఉపయోగించుకోవడం కోసం మాత్రమే అలాంటి వాగ్దానాలు చేస్తారు అని ఆయన చెప్పిర్రు. మీడియాలో కవరేజ్ల కోసమే గొప్ప గొప్ప ప్రకటనలు చేస్తారు తప్పించి అందులో సగానికంటే సగం కార్యరూపం దాల్చవు. అలాగే అమ్మాయిలారా అంటే మన మహిళల టీంకి చెప్తున్నాడు అన్నమాట. ఏంటిది, కొంతమంది తమను తాము ప్రమోట్ చేసుకోవడానికి మీ విజయాన్ని ఉపయోగించుకుంటారు కాబట్టి అది తెలిసిన తర్వాత మీరు బాధపడకండి, ఇప్పుడే మీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి లోలో పెట్టుకోండి. మన ఇండియాలో కొంతమంది ప్రకటనదారులు, బ్రాండ్లు, వ్యక్తులు తమకు తాము ఉచితంగా ప్రచారం చేసుకోవడానికి అంటే తమ బ్రాండ్నైనా లేదంటే తమ పేరునైనా ఉచితంగా ప్రచారం చేసుకుని పబ్లిసిటీ తెచ్చుకోవడానికి మిమ్మల్ని వాడుకుంటారు. పేపర్లలో ఫుల్ పేజీ ప్రకటనలు కూడా ఇస్తా ఉంటారు, హోర్డింగ్లు పెడతా ఉంటారు. కానీ ఇందులో సగానికి సగం నెరవేరవు. కాబట్టి జట్టు మేనేజర్లు అట్నే మీ వ్యక్తిగత స్పాన్సర్లు వీళ్ళు చెప్పిన బ్రాండ్లను మాత్రమే ప్రమోట్ చేయడానికి ప్రయత్నించండి, అంతే తప్పించి ఇప్పుడు మీరు వరల్డ్ కప్ గెలిచిన తర్వాత కొత్త కొత్త బ్రాండ్లు వస్తాయి కదా, వాటిని ప్రమోట్ చేయడానికి ప్రయత్నించకండి అని సునీల్ గవాస్కర్ మహిళల టీంకి ఒక హెచ్చరికనైతే ఇస్తా ఉన్నాడు. అయితే ఈయన చెప్పేది కూడా కరెక్టే. చాలా మంది ఈ టైంలో ఇప్పుడు ప్రజెంట్ మహిళల టీంకున్న ఫేమ్ ను ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, అది అందరికి తెలిసిందే. ఇలాంటివి ఎక్కువ జరుగుతూనే ఉంటాయి. ఇవి మనం క్రికెటర్ల విషయంలో కాకపోయినా కూడా మిగిలిన చాలా మంది స్టార్ల విషయంలో అంటే యూట్యూబ్ స్టార్లు అయినా సరే ఒక్కటేసారి ఫేమ్ వచ్చిన తర్వాత వాళ్ళ ఫేమ్ను ఉపయోగించుకోవడం, తర్వాత వాళ్ళని వదిలేయడం, ఇలాంటి చాలా మనం చూసే ఉంటాం. అందుకే సునీల్ గవాస్కర్ ముందుగానే మన మహిళలకు చెప్తా ఉన్నాడు అన్నమాట, మీరు తర్వాత నిరాశ చెందకండి అని. కాబట్టి మరి సునీల్ గవాస్కర్ మన మహిళలకు ఇచ్చిన సందేశంతో మీరు ఏకీభవిస్తారా? ఒకవేళ ఏకీభవించకపోతే ఎందుకు మీరు ఏకీభవించట్లేదు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.